Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రాజమండ్రి మెయిన్ బజార్ ఉంది కదా, రోజ్ మిల్క్ సెంటర్, రోజ్ మిల్క్ సెంటర్కి దగ్గరలోనే ఒక కమర్షియల్ సైట్ వచ్చింది సేల్కి. చాలామంది అడుగుతున్నారు కదా లోకల్లో కమర్షియల్ ప్రాపర్టీ కావాలని. ఇది పక్క కమర్షియల్ ఏరియా, మీకు తెలిసింది కదా. మెయిన్ బజార్ అంటే గోల్డ్ షాపులు ఉంటాయి, క్లాత్ షోరూమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఇక్కడ ఎవరు ఎంత పెట్టినా కానీ రెంటలు బాగా వస్తాయి. సో చూడండి, వీడియోని స్కిప్ చేయొద్దు, కంప్లీట్ డీటెయిల్స్ నేను చెప్తాను. ఇది కమర్షియల్ సైట్, ఓపెన్ స్పేసు, మీరు అందులో కట్టుకోవాలన్నమాట. ఓపెన్ స్పేస్ క్లీన్గానే ఉంది. ఏదైతే మనం వచ్చామో ఈ రోడ్డుని పప్పుల వీధి అని పిలుస్తారు, పప్పుల వీధి మెయిన్ బజార్లో. ఈ రోడ్లన్నీ మెడికల్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ షాప్స్ ఉంటాయి అన్నమాట, ఏజెన్సీస్ ఇవన్నీ కూడా. సో మెడికల్ సప్లై చేస్తే మెడికల్ ఎలా వెళ్తే కనుక గంటాలమ్మ గుడి ఉంది కదా, అక్కడికి వెళ్తుంది గంటాలమ్మ గుడి. సో క్లియర్గా ఉంది కదా, అన్నిటికీ కూడా సెంటర్లో వస్తుంది. ఇది వాకబుల్ డిస్టెన్సే ఆ మెయిన్ బజార్ నుంచి. మెయిన్ బజార్ మెయిన్ రోడ్ ఉంది కదా, అక్కడ నుండి ఇది అంతా కూడా వాకబుల్ డిస్టెన్స్ 100 మీటర్స్ వచ్చింది ఇక్కడ నుండి. ఈ రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుంది సైటు. ఇదంతా కూడా ఫ్రంట్ ఒక హౌస్ ఉంటుంది, దానికి ఆనుకునే సెకండ్ బిట్టు. ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, పడమర ఫేసింగ్ సైటు, ఖాళీ స్థలం, పడమర ఫేసింగ్ వస్తుంది. సో కమర్షియల్గా అయితే నెంబర్ 1 ప్రాపర్టీ, చూసుకోవసరం లేదు. మీకు వీడియోలో అయితే కనుక ఎక్కడో అనిపిస్తుంది కానీ లైవ్లో చూస్తే డెఫినెట్లీ నచ్చుతుంది. సో ఇది పైనుండి పక్కన హౌస్ పైనుండి చూస్తే కనుక ఇదంతా కూడా అన్ని హౌసెసే, అంతా కూడా కమర్షియల్ ఏరియా మెయిన్ బజార్ అంటే. ఇది సైటు. ఇది ఈస్ట్ వైపు వచ్చి 26.1 ఉంది, పడమర వైపు వెస్ట్ సైడ్ 24.7, నార్త్ వైపు 33.3 అండ్ సౌత్ వైపు 34. మొత్తం గజాలు నియర్లీ 95 గజాలు వస్తుంది. 95 స్క్వేర్ యార్డ్స్ ఉంది, 94 నుండి 95 మధ్యలో వస్తుంది. సో 95 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. క్లియర్గా అర్థమైంది కదా. West facing commercial site, open site ఇది. మీరు ఇక్కడ కింద గోడౌన్స్ కట్టుకుని రెంట్కి ఇచ్చుకుంటే చాలామంది తీసుకుంటారు. పైన రెంట్లు కూడా ఇచ్చుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, కమర్షియల్ సైట్ కాబట్టి. క్లియర్ టైటిల్, డాక్యుమెంట్ కూడా క్లియర్గా ఉంది. ఇది కింద నుండి సైట్. ఇది మరొకసారి చెప్తున్నాను చూడండి, ఆ బ్యాక్ సైడ్ గోడ కనిపిస్తుంది కదా, అది ఈస్ట్ 26.1 అండ్ మనం ఏదైతే ఎంట్రన్స్ ఇచ్చామో గేటు అది వెస్ట్ సైడ్ 24.7, నార్త్ వైపు అంటే left side 33.3, right side south వైపు 34 ఫీట్. మొత్తం 95 గజాల వరకు వస్తుంది. అండ్ ఇలా టోటల్గా ఇది 69,90,000కి ఇస్తానంటున్నారు. సో గజం పరంగా చూసుకున్నట్లయితే ఒక 74,000 ఆ రేంజ్ పడింది గజం, నెగోషియబుల్ ఉంది. ఇక్కడైతే పక్క రోడ్లోనే గజం 1,00,000 రూపాయలు కూడా ఉంది. సో రోడ్డు సెకండ్ బిట్ కాబట్టి ఆ రేటు. నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా సరే స్క్రీన్ మీద నా నెంబర్ కనిపిస్తుంది కదా, కాంటాక్ట్ చేయండి. మిస్ అవ్వకుండా మంచి area. Thank you for watching VIP properties online. For more videos please subscribe to our channel.